ఎస్పెషల్లీ ఈ ప్రభుత్వ ఉద్యోగులు, అట్లాగే ఈ పెన్షనర్లు, మిగతా విద్యావంతులు, వీళ్ళు పార్టీలకు అతీతంగా ఆలోచించేటటువంటి వాళ్ళ సంఖ్య పది శాతం పెరిగింది.
అవును. హ్మ్. అదే నిరుద్యోగులు గాని. హ్మ్. హ్మ్.
ఈ పది శాతం దెబ్బే ఇప్పుడు jagan ని బాగా కొట్టినట్టు కనబడుతుంది.
హ్మ్. కానీ అదే కోలుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ముందున్న ఆప్షన్ ఇప్పుడు ఇంకా ప్రతిపక్షంలో ఉండి ఆహ్, అధికార పక్షం నిర్ణయాలు లేదంటే సంక్షేమాలు దీని మీదైనా పోరాడడమేనా? మళ్ళీ కుల సమీకరణాలు రెండు వేల పంతొమ్మిదిలో సక్సెస్ అయ్యాం. ఇప్పుడైతే ఫెయిల్ అయ్యాం గానీ మళ్ళీ అదే ఫార్ములా పట్టుకుని ముందుకెళ్ళాలా?
అది చూడాలి ఏం చేస్తాడో అతను అన్నటువంటి.
హ్మ్.
ఇప్పటికిప్పుడు మనం జడ్జి చేయలేం కదా ఐదేళ్ల తర్వాతన.
అదే. అదే. హ్మ్. హ్మ్.
ఫస్ట్ అయితే ముందు పార్టీని, కార్యకర్తల్ని మొబలైజ్ చేసుకోవడం, ఇబ్బంది పడకుండా చూసుకోవడం, కష్టం లేకుండా చూసుకోవడం, ఆ పనిలో వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని ఇప్పుడు కేసులు పెడతారా, ఇప్పుడు దాడులు జరిగినాయి, దాడుల తర్వాత సెకండ్ ఫేజ్లో కేసులు ఇబ్బందులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవి ఉంటే కనుక ఇప్పుడు అది సింపతి తీసుకురావచ్చు. ఇప్పుడు తెలుగుదేశాన్ని మీద సింపతి ఎందుకు వచ్చింది?
హ్మ్. అవును.
ఈ తెలుగుదేశం జనసేన వీళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెడుతున్నారు, వేధిస్తున్నారు అన్నటువంటి సింపతి వచ్చింది.
హ్మ్. హ్మ్.
గతంలో jagan మీద సింపతి ఎందుకు వచ్చింది? వైసీపీ వాళ్ళ మీద అప్పుడు వేధిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక పార్టీ అధికారంలోకి వచ్చాక ఇంకొక పార్టీ వాళ్ళని వేధిస్తే మా మన వాళ్ళు సైకలాజికల్గా సాటిస్ఫై అవుతున్నారు.
హ్మ్.
అదే సందర్భంలో పబ్లిక్లో అది నెగిటివిటీ అవుతుంది.
అధికారంలోకి రాగానే ఇటువంటి దాడులు జరగడం పార్టీల మధ్య ఓకే సీరియస్‌గానే ఉంటది. దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయరు గానీ, ప్రజలు అంత సీరియస్‌గా చూస్తారా దా వాటిని? ఏదో రాజకీయ పార్టీలు రెండు పార్టీల నాయకులు కొట్టుకుంటున్నారులే అని లైట్ తీసుకుంటారా?
ఇప్పటితో ఆగిపోతే ఐదేళ్ళు టైం ఉంది కాబట్టి మర్చిపోతారు.
అవును. హ్మ్.
ఇది కొనసాగుతూ.